తిరుపతి జిల్లాలో సంచలనం రేకెత్తించిన డ్రైవర్ రాయుడు హత్య కేసులో కొత్త మలుపు చోటు చేసుకుంది. janasena నేత వినుత కోట భర్త chandrababu తాజాగా విడుదల చేసినటువంటి సెల్ఫీ వీడియో రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతుంది. తమ ఎదుగుదలను ఓర్వలేక శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కుట్రపూరితంగా ఈ కేసులో తమను ఇరికించారని వారు ఆరోపించారు. చెన్నై పోలీసులతో ఎమ్మెల్యే మంతనాలు జరిపి తమపైన నిందలు వేశారని, ఈ వ్యవహారంపైన సిట్ లేదా సిబిఐ విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేశారు. తాము నిర్దోషులమని త్వరలోనే కోర్టులో నిరూపించుకుంటామని chandrababu స్పష్టం చేశారు.
ప్రెస్ మీట్ పెట్టి మరి ఇటు వెళ్ళారు, అటు వెళ్ళారు, అటు చేశారు, ఇట్లా చేశారని ఈయన చెప్పాడంటే, ఈయన అక్కడ పోలీసులకి స్క్రిప్ట్ ఇచ్చాడా? ఈయన ఇక్కడ నుంచి సిఐని పంపించి అక్కడ ఏమేం డ్రామాలు ప్లే చేశాడు, ఏమేం విషయాలు ప్లే చేశాడు, అన్ని విషయాలు మాకు తెలుసు. అది మేము సందర్భం వచ్చినప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి మేము దాని గురించి మాట్లాడాలనుకోవడం లేదు. ఆ కేసు పూర్తిగా మేము ఆ కేసులో మేము ఇన్నోసెంట్స్ అని ప్రూవ్ చేసుకున్న తర్వాత ఏమేమి బ్యాక్గ్రౌండ్ విషయాలు ఈ వ్యక్తి చేశాడో, ఇతను ఉండేది చెన్నై, ఇతని బిజినెస్లు చెన్నై, ఇతని లావాదేవీలు చెన్నై, ఇతనికి ఉన్న ప్రాబల్యంతో అక్కడ ఏమేమి పనులు చేశాడో మా అందరికీ తెలుసు. అది మేము ఎప్పుడు బయట పెట్టాలో అది పెడతాం. మీకు ఎందుకు చెప్తున్నామంటే, ఒక హత్య కేసుకి ఏ విధమైన స్టోరీ కావాలో ఆ విధమైన స్టోరీని అల్లుకొని వినుత కోట గారిని, నన్ను, మమ్మల్ని జైలుకి పంపించడం జరిగింది. నిజానికి మా దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ రాయుడుని మేము హత్య చేయలేదు, మేము తీసుకెళ్ళి అక్కడ వేయలేదు. మీరు అర్థం చేసుకొని మీరు ఒకసారి ఆలోచించండి. ఆంధ్రాలో ఒక వ్యక్తిని హత్య చేస్తే ఇక్కడ నుంచి 150 కిలోమీటర్లు ట్రావెల్ చేసి చెన్నై, అంత పెద్ద మహానగరం చెన్నై నడిబొడ్డున, చెన్నై సిటీ సెంట్రల్, ఆ వ్యక్తి బాడీ ఎక్కడ దొరికింది పోలీసుల కంటే అక్కడ నుంచి 500 మీటర్లు వెళ్తే హైకోర్టు ఉంటుంది, అక్కడ నుంచి 500 మీటర్లు ఉంటే చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ ఉంటుంది, అక్కడ నుంచి 500 మీటర్లు ఉంటే సెక్రటేరియట్ ఉంటుంది. సిటీ సెంట్రల్ దగ్గర దాదాపు 20 కెమెరాలు ఉన్న CCTV footage, surveillance 360 degree surveillance ఉన్న పోల్స్ దగ్గరలో ఒక వ్యక్తి శవం దొరుకుతుందంటే 5వ క్లాస్ చదువుకున్న పిల్లోడైనా దీనికంటే బెటర్గా ప్లాన్ చేస్తాడు ఏమైనా నిజంగా ఇలా జరుగుంటే. మీరు ప్రజల్ని ఆలోచించమని చెప్తున్నా, మీడియా మిత్రులకి నేను చెప్తున్నా. ఇక్కడ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి మరి ఇటు వెళ్ళారు, అటు వెళ్ళారు, అటు చేశారు, ఇట్లా చేశారని ఈయన చెప్పాడంటే, ఈయన అక్కడ పోలీసులకి స్క్రిప్ట్ ఇచ్చాడా? ఈయన ఇక్కడ నుంచి సిఐని పంపించి అక్కడ ఏమేం డ్రామాలు ప్లే చేశాడు, ఏమేం విషయాలు ప్లే చేశాడు, అన్ని విషయాలు మాకు తెలుసు. అది మేము సందర్భం వచ్చినప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి మేము దాని గురించి మాట్లాడాలనుకోవడం లేదు.